ఈరోజు మొలకలచెరువు టౌన్ సమీపంలో మొలకలచెరువు పాత హైవే అంటే ములకలచెరువు టు మదనపల్లి పాత హైవే రోడ్డుకు ఆనుకొని ఉన్న ఒక షెడ్డు, ఈ ఐరన్ షీట్స్ ప్లస్ ఈ బ్రిక్స్తో కట్టిన వాల్స్లో ఉండే షెడ్లో ఈరోజు మాకు కడప ఎన్ఫోర్స్మెంటు వారికి వచ్చిన సమాచారం మేరకు మా డైరెక్టర్ గారు రాహుల్ దేవ్ శర్మ గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో నేను మరియు అన్నమయ్య ఎక్సైజ్ సూపరింటెండెంట్ మొత్తం మా టీమ్స్తో అంతా కూడా ఇక్కడ దాడి చేయడం జరిగింది. ఇక్కడ మేము వచ్చి వెరిఫై చేస్తే మొత్తం ఒక ఇల్లీగల్గా ఒక లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే రన్ అవుతూ ఉంది. ఇక్కడ దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి లేబర్ ఉన్నారు. ఒక 4 మెంబర్స్ తమిళనాడు వాళ్ళు, 2 మెంబర్స్ ఒరిస్సా వాళ్ళు, ఇంకొక వ్యక్తి విజయవాడ అతను. వీళ్ళంతా దీంట్లో ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. దీని మోడస్ ఆపరెండి మేము చూస్తే స్పిరిట్ అంతా కూడా క్యాన్లలో ఒక్కొక్క క్యాన్లో 35 లీటర్ల స్పిరిట్ ప్యాక్ చేసుకుని ఇక్కడికి వస్తూ ఉంది. ఇక్కడ నుంచి ఒక డిస్టిల్డ్ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టుకున్నారు. అక్కడి నుంచి డైరెక్ట్గా మనకు వెనక కనిపిస్తున్నటువంటి ట్యాంక్లో, ఎస్ఎస్ ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది వాటరు, సఫిషియంట్ వాటరు. అక్కడికి స్పిరిట్ కలిపి క్యారామిల్ ఫ్లేవరు కలిపి ఇదంతా కూడా ఒక మోటార్ ద్వారా మొత్తం బ్లెండ్ చేస్తారు. బ్లెండ్ చేసిన దాన్ని తిరిగి మళ్ళీ ఒక పైప్ ద్వారా తిరిగి మళ్ళీ క్యాన్స్లోకి పంపుతారు 35 లీటర్ల క్యాన్లలోకి. అక్కడి నుంచి మాన్యువల్గా మన వాటరు టబ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటిలోకి తీసుకొని లిక్కర్ బాటిల్స్లోకి తీసుకొని వాటికి కావాల్సిన ఫేక్ లేబుల్స్ అన్నీ పెట్టి ఆ మూతలు బిగించి అవి కూడా నకిలీవే. ఈ మూతలను ఫిక్స్ చేయడానికి మిషన్స్ పెట్టుకున్నారు. దాంట్లో 2 మాన్యువల్ మిషన్స్ ఉన్నాయి, ఒకటి సెమీ ఆటోమేటిక్ మిషన్ కూడా పెట్టుకున్నారు. ఈ మిషన్ల ద్వారా మూతలు బిగించి తిరిగి మళ్ళీ అన్నీ ప్యాక్ చేసి లిక్కర్ను సప్లై చేస్తున్నారు. ఒక 2 వైన్ షాపుల యజమానులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొలకల చెరువులో రాక్ స్టార్ వైన్స్, అదేవిధంగా పీటీఎం మండలం ఆంధ్ర వైన్స్ సురేందర్ నాయుడు అని వీళ్ళు అక్కడ వాళ్ళకు సమీపంలో ఉండే పల్లెలకు బెల్ట్ షాపులు అన్నట్లు ఇస్తున్నారు. ఇది అంతా కూడా ఫేక్ లిక్కర్. ఇది లేబుల్స్ అన్నీ కూడా ఫేకు, బాటిల్స్ ఫేకు, దాని హీల్స్ కూడా వాళ్ళు ఫేక్ హీల్స్ తయారు హీల్స్ అంటే హోలోగ్రాఫిక్ లేబుల్స్ ఉంటాయి, అవి కూడా ఫేక్ చేశారు. అవి మేము మా యాప్లో చూస్తే ఏది కూడా స్కాన్ కావట్లేదు. దాంతో మేము మొత్తం కన్ఫర్మ్ చేసుకున్నాము, ఇది మొత్తం అంతా ఫేక్ లిక్కరు. మాకు 4 లేబుల్స్ వచ్చాయి దీంట్లో. ఈ 4 లేబుల్స్ కూడా లేబుల్స్ ఉండేటివి కూడా దాదాపు 4 లేబుల్స్ అంటే 4 రకాల లేబుల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి దాదాపుగా 10,000, 5,000 అలా ఉన్నాయి లేబుల్స్. అవన్నీ కూడా ఫేకు. ఇవన్నీ ఎంటీ లేబుల్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మొత్తం ఫినిష్డ్ ప్రోడక్ట్ అంతా కూడా బాక్సుల్లో తయారైనటువంటిది దాదాపుగా 430 బాక్సెస్ మాకు వచ్చాయి. ఒక్కొక్క దాంట్లో 48 బాటిల్స్ ఉంటాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా లిక్కరు కలిపిన తర్వాత, అంటే స్పిరిట్ లిక్కర్గా మార్చి కలిపిన తర్వాత ఉన్నటువంటివన్నీ కూడా 42 క్యాన్లల్లో ఉంది. ఎంటీ స్పిరిట్ వచ్చినటువంటిది 30 క్యాన్లల్లో ఉంది. ఇదంతా కూడా సీజ్ చేయడం జరిగింది. మిషనరీ, ట్యాంక్స్ అన్నీ కూడా సీజ్ చేస్తున్నాము. ఈ దాడుల్లో ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది నీలకంఠారెడ్డి మరియు స్టాఫ్ పృథ్వీ, విశ్వనాథ్ రెడ్డి మరియు BMPP inspector, border patrolling party inspector అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో రాక్ స్టార్ వైన్స్ లైసెన్సీ అయినటువంటి రాజేష్ అనేటువంటి వ్యక్తికి చెందిన వెహికల్ను కూడా మేము ఇక్కడ స్పాట్లోనే సీజ్ చేశాం. అదే బెల్ట్ షాపులకు తోలుతూ ఉంది, టాటా బడా దోస్త్ అని. ఇంకా రెండు మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది.